హాయ్ అండి. నాకు ఒక డ్రీమ్ ఉండేదండి. చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ ఏంటంటే నేను సముద్రం దగ్గరికి వెళ్ళాలి, సముద్రాన్ని దగ్గర నుంచి చూడాలి, అక్కడ నేను స్టే చేయాలి, అక్కడ నేను మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఉండేది. నా స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ నాకు చాలాసార్లు అవకాశం వచ్చింది. కానీ నా పేదరికం వల్ల, మా నాన్నగారు ఒక చిన్న రైతు అనమాట, నాది ఒక చిన్న పల్లెటూరు, అప్పుడు నేను వెళ్ళలేకపోయాను. నా కాలేజ్ డేస్లో వెళ్ళలేకపోయాను, నా జాబ్ లైఫ్లో కూడా నేను వెళ్ళలేకపోయాను. దేవుని దయ వల్ల నాకు ఒక అవకాశం వచ్చిందండి. ఈ అవకాశం వచ్చిన తర్వాత నా డ్రీమ్ ఏదైతే ఉందో, అంటే నేను సముద్రం దగ్గరికి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఒక్కసారి కాదండి, నేను కనీసం ఒక 50 కంటే ఎక్కువ సార్లు నా డ్రీమ్ని నేను నిజం చేసుకున్నాను. అంటే ఒక్కొక్క సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక 1 వీక్ 10 డేస్ కూడా నేను అక్కడ హ్యాపీగా గడపడం. అంటే కొన్ని సముద్రాల దగ్గరికి, అంటే ఉదాహరణకి ఇప్పుడు ఇండోనేషియా ఉంది, అక్కడ బాలీలో ఒక సముద్రం దగ్గర దాదాపు ఒక 10 డేస్ ఆ పక్కనే రిసార్ట్ అనమాట, పెద్ద రిసార్ట్, అది 5 స్టార్ అనమాట. ఆ రిసార్ట్లో 10 డేస్ ఉన్నాను. ఈ కంపెనీ ద్వారా ఒక గ్లోబల్ ర్యాలీకి నేను వెళ్ళినప్పుడు చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. సముద్రం పక్కనే, అంటే ఆ బీచ్ కానుకొనే ఆ రిసార్ట్ ఉందన్నమాట. చాలా అద్భుతం అసలు అక్కడ. తర్వాత అలాంటి సముద్రాలు, అంటే అలాంటి బీచెస్ ఏవైతే ఉన్నాయో ఒక 50 కంటే ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ బీచెస్కి నేను వెళ్ళి ఎంజాయ్ చేయడం జరిగింది. ఇప్పుడు నా వెనక ఏదైతే ఇప్పుడు ఇక్కడ మీకు సీనరీ కనపడుతుందో ఎంత బాగుంది చూడండి. ఇలాంటి సీనరీస్ అంటే ఇలాంటి ప్లేసెస్కు ప్రకృతి అందాలు చూడాలి, లేకుంటే ఏదన్నా వరల్డ్ టూర్ చేయాలి, ఇంకా మంచి కార్ తీసుకోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, అమ్మ నాన్న బాగా చూసుకోవాలి, ఇంకా మంచి హైఫై జీవితం గడపాలని అందరికీ ఉంటుందండి. అందరికీ డ్రీమ్స్ ఉంటాయి. కానీ చాలా మంది ఏంటంటే ఆ డ్రీమ్స్ చంపుకొని, అంటే వాళ్ళ కోరికలను అంచుకొని అడ్జస్ట్ అయ్యి బతుకుతూ ఉంటారు. ఆ 10,000, 20,000, 30,000 సంపాదిస్తూ ఆ సంపాదించిన డబ్బులు ఇంటి రెంట్ కట్టడానికి, కరెంట్ బిల్ కట్టడానికి, లేకుంటే వాళ్ళ పిల్లల ఫీజులు కట్టడానికి, అమ్మ నాన్న హెల్త్కి సంబంధించి హాస్పిటల్ బిల్ కట్టడానికి, ఈ అవసరాలకే సరిపోతున్నాయి సంపాదించే ఇన్కమ్. తర్వాత గోల్స్, డ్రీమ్స్ అన్ని కూడా ఏంటంటే మరుగున పడిపోతున్నాయి. నిజంగా మీకు గోల్ ఉందా? నిజంగా మీకు డ్రీమ్ ఉందా? మీ డ్రీమ్స్, గోల్స్ నిజం చేసుకోవడం కోసం మా దగ్గర ఒక మంచి అవకాశం ఉందండి. నేను ఒక గ్లోబల్ కంపెనీతో టైప్ అయి పనిచేస్తున్నాను. ఇది ఒక ఆన్లైన్ వర్క్ అనమాట. ఇంట్లో కూర్చొని work from home చేసుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే దీనికి ఎటువంటి స్టడీ అవసరం లేదు. అంటే ఇక్కడ మనం ఎంబీఏలు, బీటెక్లు, పెద్ద పెద్ద స్టడీస్ ఏమైనా ఉండాలేమో అనుకుంటారు. లేదు, మీరు జస్ట్ మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే, జూమ్ యాప్ ఉంటే చాలు, మీరు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ అయినా, స్టూడెంట్ అయినా, ఎంప్లాయ్ అయినా, మీరు ఎవరైనా కానీ, రిటైర్డ్ అయినా కానీ, మీరు వర్క్ చేసుకుంటూ ఇక్కడ పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ మీ గోల్స్, డ్రీమ్స్ నిజం చేసుకోవడం కోసం ఒక మంచి అవకాశం ఉంది. ఈ అవకాశం మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదా, ఈ నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేయండి. నేను కానీ నా టీం కానీ 24 అవర్స్లో మేము కాంటాక్ట్ చేస్తాం. మీకు ఒక జూమ్ లింక్ వస్తుంది, మొత్తం వినండి. విన్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మీరు నాతో పాటు చాలా మంది ఉన్నారండి. ఇది ఏదైనా ఫేక్ స్కీము, స్కామ్ అనుకుంటున్నారేమో, లేదండి, అలాంటిది కాదు ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ నాతో పాటు దాదాపుగా 150 మంది పైన ఉన్నారండి. వీళ్ళందరూ కూడా నా టీం మెంబర్స్ అనమాట. వీళ్ళందరూ కూడా మీలాగానే వచ్చారు. ఇందులో స్టూడెంట్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి చాలా ప్రాంతాల నుంచి ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళ ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ వాళ్ళ డ్రీమ్స్, గోల్స్ అచీవ్ చేస్తున్నారు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అవునారా? ఓకే అండి. ఇక్కడ ఈ కంపెనీలో మీరు వర్క్ చేసుకుంటూ మీ గోల్స్, డ్రీమ్స్ మీద యాక్షన్ తీసుకుంటారు కదా, ఎలా ఉంది ఒకసారి మీ ఎక్స్ప్రెషన్ తెలియజేయండి. చూడండి, వీళ్ళందరూ కూడా ఇలా ఇలా థమ్స్అప్ చూపిస్తున్నారు, చాలా సూపర్ ఉందని చెప్పేసి వాళ్ళ చేతులు ఎత్తి మరీ వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ చూపిస్తున్నారు. చూడండి ఇక్కడ, చూడండి ఈ మేడం చూడండి, సార్ చూడండి, ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి. ఇక్కడ దాదాపుగా 150+ పీపుల్ అనమాట. వీళ్ళందరూ కూడా హ్యాపీగా పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. అంటే ఇదంతా ప్రూఫ్ అనమాట. ఇంత ప్రూఫ్తో పాటు నేను మాట్లాడుతున్నాను. వీళ్ళలాగా మీరు కూడా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే మాత్రం వెంటనే మీరు హాయ్ అని వాట్సాప్ చేయండి. నేను కానీ నా టీం కానీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఓకే అండి, thank you అండి, ఆల్ the best.